So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. గైస్, ఇండియాలో మాత్రం వర్షాలు చాలా బీభత్సంగా ఉన్నాయండి. సో నా వర్క్షాప్లో వీడియో చేయడానికి అవ్వట్లేదు, ఓ కప్పల సౌండ్ వచ్చేస్తుంది అక్కడ, అందుకే చేయట్లేదు. సో ఇంటికి వచ్చేస్తున్నాను. న్యూస్ విషయానికి వెళ్దాం. న్యూస్ విషయానికి వెళ్తే చాలా విషయాలు చెప్పాలండి, చాలా చాలా విషయాలు చెప్పాలి. న్యూస్ అని కాదు, కొందరు పాపం చాలామంది గల్ఫ్లో ఉన్న వ్యక్తుల యొక్క సమస్యలు కూడా చాలా తెలిసాయి నాకు ఈ రెండు రోజుల్లో. అవి కూడా చెప్తాను, అవి రేపు చెప్తానులేండి. ఇప్పుడు న్యూస్ చెప్తాను వినండి. ఫస్ట్ కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే కావాలని కావాలని ట్రాఫిక్ వైలేషన్ చేసే వాళ్ళు కొందరు ఉంటారు, అటువంటి వారిని. నెక్స్ట్ పోలీసులు కారును ఆపుతున్నప్పుడు ఆగలేదనుకోండి, అటువంటి వారిని, కారుతో విన్యాసాలు చేసేవాళ్ళని. నెక్స్ట్ రూల్స్ పాల్స్ పాటించకుండా రెక్లెస్గా డ్రైవ్ చేస్తారు, ట్రాఫిక్ లైన్లు ఇష్టానుసారంగా అటు ఇటు వెళ్ళిపోతూ రూల్స్ పాటించకుండా ట్రా ఇష్టానుసారంగా డ్రైవ్ చేస్తారు కదా, ఇలాంటి వాళ్ళని పోలీసులు అదుపులో తీసుకుంటే రెండు నెలల పాటు కారుని జప్తు చేసేస్తారంట. నెక్స్ట్ జిలీబ్ అల్సోకులో దొంగతనాలు చేస్తున్నారండి కొందరు వ్యక్తులు. సో చూడండి, ఒంటరిగా వెళ్తారు అటువంటి వాళ్ళని. సో మేము సుడతామని చెప్పో, లేదో బలవంతంగా కత్తి చూపించో చాకు చూపించో ఇలా దొంగతనాలు చేస్తారు. ఇటువంటి వారిని ముగ్గురిని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ రెండు వేల ముప్పై నాటికి రెండు వేల ముప్పై నాటికి ట్రైన్ సంబంధించిన వర్క్ అంతా పూర్తి చేస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. తర్వాత కారు అమ్ముతామని చెప్పి ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ కారు అమ్ముతామని చెప్పి ఒక కువైతీ మహిళ వద్ద ఐదు వేల నాలుగు వందల దినార్లు మోసం చేశాడంటండి. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ అండి. సో ప్రపంచం అంతా సౌదీ వైపు చూస్తుంది. సౌదీలో బ్రేకింగ్ న్యూస్, కపాలా వ్యవస్థ రద్దు చేశారు. సో కపాలా వ్యవస్థ, ఓకే, కపాలా సిస్టమ్ అనేది నైన్టీన్ ఫిఫ్టీ నుండి సౌదీలో రన్ అవుతుంది. అంటే నైన్టీన్ ఫిఫ్టీ నుండి సౌదీలో రన్ అవుతుంది. ఈ కపాలా సిస్టమ్ వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. సో కపాలా సిస్టమ్ అంటే ఒక నార్మల్ వాళ్ళ చెప్పాలంటే ఒక రకమైన బానిసత్వం లాంటిది. ఈ బానిసత్వం అనేది నేను చెప్తున్న మాట కాదు, సో సౌదీ యువరాజ్ అయిన మొహమ్మద్ బిన్ సల్మాన్ గారు చెప్పిన మాటే. సో అయితే ఈ సౌదీ దేశంలో ఒక కోటి ముప్పై లక్షల మంది విదేశీయులు వర్క్ చేస్తున్నారు. ఇందులో ఇందులో ఇరవై ఐదు లక్షల మంది మన భారతీయులే ఉన్నారు. అయితే ఈ కపల సిస్టమ్ అంటే సదరు ఓనర్కి ఎవరైతే కపిలు వీసా ఇచ్చి రప్పించుకుంటాడో సదరు ఓనర్కి ఆ వర్కర్ యొక్క లీగల్ డాక్యుమెంట్స్ అన్ని అతని దగ్గరే ఉండాలి. వర్కర్ మాత్రం వర్కర్ ప్రతిదీ సంబంధించిన విషయం, ఈ వర్కర్ సంబంధించిన ప్రతి విషయం కపిల్ మాత్రమే చూసుకుంటాడు. సో ఆరోగ్యం కానీ, బ అది ఉండడానికి బస కానీ, ఫుడ్ కానీ కపిల్ చూసుకుంటాడు. అయితే కపిల్ అనుమతి లేకుండా వేరే వ్యక్తి దగ్గర మా ఉద్యోగం కోసం మారడానికి ఉండదు. కపిల్ అనుమతి లేకుండా దేశం దాటి వెళ్ళడానికి ఉండదు. సో ఈ కపాల సిస్టమ్ అనమాట. అంటే ఇదొక రకమైన మోడర్న్ బానిసత్వం అని చెప్పి మొహమ్మద్ బిన్ సల్మాన్ గారు ఆరోపించారు. సో పాత పద్ధతి నిర్మూలించాలని చెప్పి కొత్త రకమైన వినూతమైన నిర్ణయం తీసుకున్నారు. సో ఈ కపాల సిస్టమ్ వలన కార్మికుల యొక్క శ్రమ దోపిడీ జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వాళ్ళపైన దాడులు, శారీరకమైన దాడులు, లైంగికమైన దాడులు. గతంలో కొందరు మహిళల్ని లైంగికంగా వేధించారు, రేపు రేపులు కూడా జరిగాయి. ఈ హౌస్ మేట్స్ రేపు కూడా చేశారు సో సౌదీ వ్యక్తులు. సో రెండు వేల పదిహేడులో పెద్ద దుమారం అయింది ఇది. సో ఈ కపాల సిస్టంలో మెయిన్ ఇవన్నీ ఉన్న చిరాకు అనమాట. తర్వాత రీసెంట్గా యామిన్లోని ఒక కేరళ నర్సు చూసారా, ఇరుక్కుంది, ఒక వ్యక్తిని పాయిజన్ ఇచ్చి చంపేసిందని చెప్పి. అక్కడ కూడా సేమ్ కపాల సిస్టమే. ఈ కపాల సిస్టమ్ లేకపోతే ఆవిడ ఎప్పుడో చంపే వచ్చేది. కపాల సిస్టమ్ వల్ల ఇరుక్కుపోయింది అక్కడ. ఇదే ఇదే మెయిన్ రీజన్ అనమాట. ఓకే, నెక్స్ట్ ఈ పాత కపాల సిస్టమ్ రద్దు చేయాలని చెప్పి సౌదీ కింగ్ మన మా అది క్రౌన్ ప్రిన్స్ గారు మహమ్మద్ బిన్ సల్మాన్ గారు వినూత్న నిర్ణయం తీసుకున్నారు. సో ఈ కపాల సిస్టమ్ రద్దు చేయడం వలన పెద్ద రాజకీయమే ఉందండి. విజన్ ట్వంటీ థర్టీ అంటే రెండు వేల ముప్పై, విజన్ రెండు వేల నలభై ఏడులో విజన్ భాగంగా పెట్టుకుని సో ఇలా కపాల సిస్టమ్ రద్దు చేయడం వలన విదేశీ పెట్టుబడులు సౌదీ దేశానికి భారీగా వస్తాయి. నెక్స్ట్ IT sector కానీ ఈ రిఫార్మ్ సెక్టర్ ఉంటాయి, రకరకాల సెక్టర్ ఉంటాయి కదండి. సో విదేశీ ఇన్వెస్ట్మెంట్స్ రావడం వలన సౌదీకి విదేశీ కార్మిక శక్తి పెరుగుతుంది. స్వదేశీ కా స్వదేశీ సౌదీ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు భారీగా పెరుగుతాయి. సో ఇవన్నీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎప్పటి నుండో పంతొమ్మిది వందల యాభై నుండి ఉంటున్న కపాలా వ్యవస్థని ఈరోజు అంటే రెండు వేల ఇరవై ఐదు వచ్చేటప్పటికి యువరాజు, అది అమెరికాలో చదువుకున్న king Mohammed bin Salman crown prince గారు, అంటే చదువుకున్న వ్యక్తి కాబట్టి మంచి చెడు తెలుసు కాబట్టి సో అతను ఈ ఇటువంటి వినూత్నమైన కొత్త కార్యక్రమానికి పునాది వేశాడు. సో సౌదీలో చూడండి, ఈయన వచ్చాక లేడీస్కి డ్రైవింగ్ లైసెన్స్ రావడం మొదలుపెట్టాడు. ఇంతకుముందు సౌదీలో మహిళలు డ్రైవింగ్ లైసెన్స్ లేదు. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాతే సౌదీలో మహిళలు కూడా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోని చెప్పి కొత్త రూల్ పాస్ చేశాడు. సో ఇంకా రాబోయే రోజుల్లో సౌదీలో ఇంకా చాలా వస్తాయి, ఇంకా చాలా వస్తాయి. అంటే దుబాయ్లో ఉన్నాయి కూడా సౌదీకి వచ్చేస్తాయి కొన్ని రోజుల్లో చూడండి, అది కూడా మన వార్తలో చెప్తాను నేను. సో ఇదండి సంగతి. ఓకే, తర్వాత సౌదీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆయిల్ ద్వారా మాత్రమే కాకుండా, ఆయిల్ ద్వారా వచ్చే ఆదాయం మాత్రమే కాకుండా ఇతర మార్గాల్లో కూడా సౌదీ డెవలప్ అయ్యే విధంగా కూడా ఈ విజన్లో ఉందన్నమాట. ఇవన్నీ కలుపుకునే ఈ కపాల సిస్టమ్ రద్దు చేశారు. ఓకే, ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే చంద్రబాబు నాయుడు గారు దుబాయ్లో ఉన్నారు, మీకు ఆ విషయం తెలిసిందే. సో సో ఏపీ ఏపీ ఎన్ఆర్టీ సంబంధించిన ఈ ఒమాన్ నుండి కానీ, ఖత్తర్ నుండి కానీ, సో ఈ బెహ్రెయిన్ నుండి కానీ మిగిలిన దేశాల నుండి కూడా ఏపీ అంటే పద్దెనిమిదిలో మనకి దుబాయ్ వచ్చారు. ఫ్యూచర్ ఆఫ్ ఫ్యూచర్ మ్యూజియం ఉంది కదండి దుబాయ్లో, అక్కడ ఈ చాలామంది యుఏ ప్రతినిధులతో చంద్రబాబు నాయుడు గారు భేటీ అయ్యారు. అబుదాబి కూడా వెళ్ళారు. అబుదాబి నుండి కొత్త ఇన్వెస్ట్మెంట్స్ ఆంధ్రప్రదేశ్కి వచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఒకప్పుడు మైక్రోసాఫ్ట్ని హైదరాబాద్ తీసుకొచ్చారు, ఇప్పుడు గూగుల్ని విశాఖపట్నం తీసుకొచ్చారు. రాబోయే రోజుల్లో మరింత డెవలప్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ని చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. ఓకే, నెక్స్ట్ దుబాయ్ పోలీసులు వార్నింగ్ చేస్తున్నారు, హల్కాలీ స్ట్రీట్లో యాక్సిడెంట్లు భారీగా పెరుగుతున్నాయి ఈ మధ్యన, అక్కడ జాగ్రత్తగా ఉండాలని చెప్పి. సో ఇప్పుడు U A E government treasury bonds, U A E government treasury బాండ్స్లో విదేశీయులు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. చూడండి, మన దేశంలో బాండ్స్లో మనం గవర్నమెంట్ బాండ్స్లో మనం ఇన్వెస్ట్ చేసుకుంటాం. అదేవిధంగా ఇప్పుడు విదేశ విదేశీయులు కూడా ఇన్వెస్ట్ చేయడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఓకే, వామన్ విషయానికి వెళ్తాం. వామన్ విషయానికి వెళ్తే వామన్లో ఇప్పుడు పంచదార ఫ్యాక్టరీ, పంచదార అండి, పంచదార పంచదార ఫ్యాక్టరీ రెడీ చేస్తాను, త్వరలో ఓపెన్ అయిపోతుంది, కమిషనింగ్ అంతా అవుతుంది ఇప్పుడు. సో అంటే విదేశాల నుండి పంచదార ఇంపోర్ట్ చేసుకోకుండా వామన్లోని ప్రొడ్యూస్ చేసే విధంగా రెడీ చేసుకుంటున్నారు. తర్వాత వామన్కి తుర్కీల మధ్య పలు రకాల అగ్రిమెంట్ సైన్ చేశారండి. సైనిక, నెక్స్ట్ ఆర్థిక, ఈ ఆహార సంబంధ విషయాల్లో కానీ, సో ఆయిల్ ఉంటే ఆయిల్ సప్లై విషయం ఇటువంటి ఇటువంటి విషయంలో కానీ సైన్ చేశారు. ఓకే, ఇంతే వామంది. సో బెహ్రెన్ విషయానికి వెళ్తాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే గత ఐదేళ్లుగా ఒక డెడ్ బాడీ అక్కడే ఉందంటండి. ఒక వ్యక్తిది, శ్రీపద నరేష్ అనే వ్యక్తి ఐదేళ్ళ ముందు చనిపోతే ఆ డెడ్ బాడీ ఇంకా వామన్లో అది బెహ్రెన్లోనే ఉందంట. సో ఇప్పుడు ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు తెలంగాణ ప్రజాభవన్ అర్జీ పెట్టారు. ఇటు వివరాలు ఇంకా మరింత వివరాలు చెప్తాను. ఇందులో ఇందులో ఈ శ్రీపద నరేష్ గారి భార్య గత పద్దెనిమిది ఏళ్ళుగా పేదరికంలోనే జీవించి చనిపోయిందంటండి. చాలా రీజన్స్ ఉన్నాయి ఇతనికి. సో ఇతను రెండు వేల ఏడులో ఎప్పుడు వెళ్ళాడు బెహ్రెన్కి, మరి ఏం జరిగిందో తెలియదు. నెక్స్ట్ ఈ విషయాలు పూర్తిగా తెలుసుకుని చెప్తాను. నెక్స్ట్ మెజెస్టిక్ కింగ్ అహ్మద్ గారు ఒక పెళ్లికి హాజరయ్యారండి. అతను మొత్తం ఫ్యామిలీ కుమారులు, అతని కొడుకులతో హాజరయ్యారంటండి. So defend defence commander commander పెళ్ళి అనమాట. ఓకే, అల్ఖైదా అల్ఖైదా కంపెనీ ఉందా బెహ్రెన్లో? ఉంటే ఎలాంటిది, శాలరీ టైంకి తెలియచేయని కొంతమందికి జాబ్స్ వచ్చాయంట. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ముగ్గురికి జైలు శిక్ష విధించారు ఖతర్లో. వీళ్ళు పద్దెనిమిది లక్షల రియల్ స్కామ్ చేశారనమాట. ఓకే, నెక్స్ట్ ఒక ఈ మినిస్ట్రీకి సంబంధించిన ఒక మహిళ సర్వే నిమిత్తం ఖతార్ ఇంటికి వెళ్ళింది. సో ఆమెకు అక్కడ అవమానం జరిగిందండి. సో బయట నుంచి వచ్చిన మహిళకి అవమానం చేశారు వాళ్ళు, ఖతారీ వాళ్ళు. బయట ఎందుకు విదేశీ మహిళలు ఖతారీలోకి పంపిస్తారని చెప్పి మినిస్ట్రీ కూడా మినిస్ట్రీ దృష్టి కూడా తీసుకెళ్లారు. సో అది కేవలం సర్వే నిమిత్తం తెలియజేశారు. నెక్స్ట్ ఎంఓఏ వారు ఒక విదేశీ వర్కర్కి సోషల్ రెస్పాన్సిబిలిటీ అవార్డు ఇచ్చారు. సో నెక్స్ట్ ఇరవై ఆరు అక్టోబర్ లోపు మీ వే మీ వెహికల్స్ యొక్క ఫైన్స్ అన్ని క్లియర్ చేసుకోండి, అంటే తక్కువ డబ్బులతో క్లియర్ అవుతుంది. నెక్స్ట్ ఇస్తిమారా ఏమైనా ఉంటే క్లియర్ ఇస్తిమారాయిని రెన్యూల్ చేసుకోండి చేసుకోవచ్చు, తక్కువ డబ్బులతో అవుతుంది అనమాట. నెక్స్ట్ సో తొమ్మిది నెలల్లో, గత ఈ తొమ్మిది నెలల్లో హమ్మద్ ఇంటర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గుండా త్రీ పాయింట్ ఫైవ్ మిలియన్ మంది ట్రావెల్ చేశారు. Okay, three point five million మంది ట్రావెల్ చేశారు. సో తర్వాత ఇరవై మూడు నుండి ఇరవై ఆరో తారీఖు వరకు ఫోగ్ ఫోగ్ ఎక్కువగా ఉంటుంది ఎర్లీ మార్నింగ్ ఖతర్లో అని చెప్పి అధికారులు అనౌన్స్ చేశారండి. సో నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ తెలియ ఇంకా రేపటి వార్తలు తెలియజేస్తాను కొన్ని విషయాలు. అంతవరకు బాబాయ్.